ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. ఏలూరులో ఉత్సాహంగా మహాకరుణ అహింసా శాకాహార ర్యాలీ. చిత్తూరు జిల్లా తుర్లపల్లిలోని శ్రీ అగస్తీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో భగవద్గీత ధ్యాన జ్ఞాన యజ్ఞ కార్యక్రమం. తిరుపతిలో అద్భుతంగా శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా ధ్యాన జ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు అద్భుతంగా కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ నారాయణ స్వామి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనలో ఎంత కోపం ఉంటే అంత అజ్ఞానం ఉన్నట్లు అని తెలియజేశారు. ధ్యాన సాధనతో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని స్పష్టం చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వీడేం తలకాయలు తింటాడు ఊరిని.
అప్పుడు ఎదగచ్చు. మనసును చూసే తెలియకపోతే నువ్వు ఏం ఆలోచిస్తావో, ఏం తింటావో, ఏమి నువ్వు మాట్లాడతావో తెలియదు. లేని కర్మల మీద కట్టుకుంటావు. అదేంది ఊరికే పోయే గాలి పోయే మారమ్మ మా ఇంటి ముందు మా తలకాయ ముందు వచ్చేవాళ్ళ మా ఇంట్లో వచ్చేవాళ్ళమ్మ అంటారు చూడేదో అట్లా అనవసరంగా. అదే మనసును గమనించే తెలిసిందనుక ఇది అనవసరంరా, ఇది పనికి మాలిందరా, ఇది వెదవనా కొడుకు ఆలోచన, ఎందుకు ఇట్లా ఆలోచన వస్తుంది, ఇలా వేదన చేస్తుంది, ఈ చిన్నపాటి మనసు ఈ కర్మేంద్రియాలతో ఈ పని చేపిస్తుంది, ఇది చేయకూడదు, దీనివల్ల కర్మ వస్తుంది, దీనివల్ల ప్రారబ్ధం, ఆగామి కర్మ, ఆగామి కర్మ వలన ప్రారబ్ధము, సంచితము, ఆగామి సంచితము, ప్రారబ్ధము, ప్రారబ్ధం వలన ఫలితము, మళ్ళీ దీని ఫలితం అనుభవించడానికి మళ్ళీ జన్మెత్తాలరా, వాళ్ళు తిడితే తిట్టినరా నాయన, ఆనందంగా ఉందాము, మళ్ళా నేను తిట్టి లేనిపోని కర్మ ఎందుకు తెచ్చుకోవాలరా అని నవ్వుకుంటూ ఉంటావు. జ్ఞానం ఉంటే, జ్ఞానం ఉంటే నవ్వు వస్తుంది, కోపం రాదు. అజ్ఞానం అహంకారం ఉంటే కోపం వస్తుంది. నీలో ఎంత కోపం ఉందంటే అజ్ఞానం అంత అహంకారం ఉన్నట్లు గుర్తుపెట్టుకోండి. నువ్వు నీలో కోపం, సహనము శాంతి ఉందంటే అంతే జ్ఞానం ఉన్నట్లు లెక్క. ఎవరిని వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, ఎవరిని వాళ్ళని చెక్ చేసుకోవచ్చు. ఎవరికి రాదా కోపం? తిట్టించుకుంటారా? తిడితే మీరంతా తిట్టించుకోరా? కోపం వస్తుంది. ఇంకా ధ్యానం చేయాలి, ఒకటే సమాధానం.
పిఎస్ఎస్ఎం ఏలూరు ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కేంద్రంలోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం అలాగే మహాకరుణ అహింస శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 41 రోజు సందర్భంగా ఏలూరులో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. అనంతరం శాకాహార విశిష్టతపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఆ తర్వాత నిర్వహించిన మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు బండి శ్రీనివాసరావు, మేకా వెంకటేశ్వరరావు, మాజేటి శేషగిరిరావు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. ఇందులో అధిక సంఖ్యలో మాస్టర్లు, కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ఇంకో అతను ఏం చేశాడంటే ఐరన్ రాడ్తో తల మీద కొట్టాడు. ఇంక వెంటనే అన్కాన్షియస్ పడిపోయాడు. ఇంకేం తెలియలే నాకు. బ్యాగ్ పట్టుకుని ఎవడో పోయాడు. డబ్బు కోసమే కదా అది, వెళ్ళిపోయాడు. సరే, నన్ను ఏం చేశారంటే వెంటనే విజయవాడకు ఫోన్ చేసేసి నన్ను అంబులెన్స్లో పంపించేశారు. అంబులెన్స్లో పంపించేస్తే వెంటనే డాక్టర్ గారు రెడీగా ఉన్నారు. నేనేమో స్ట్రెచ్చర్ మీద పడుకోబెడతా ఉంటే ఒకసారి ఆపండి అన్నాను అనమాట. ఏమన్నా డాక్టర్ గారు, నాకు ముందే తెలిసిపోతున్నాయి అనమాట, ఆపరేషన్ సక్సెస్, నేను 8వ రోజు కల్లా నేను షాప్కి వెళ్ళిపోతానండి అన్నాను. ఆయన ఆశ్చర్యపోయారు. పక్కనే నా మిస్సెస్ ఉంటే, తలకు తగిలింది కదా, ఈయన ఏం మాట్లాడుతున్నారని నేను అడిగారు. ఆయన డౌట్ వచ్చింది, తలకి ఇదవడంలో. మేడం ఏమని చెప్పారంటే, ఆయన ధ్యానం చేస్తారండి.
గుడి చాలా ప్రాచీనమైనది. 1946లో కట్టిన గుడి, చాలా అద్భుతం. ఇక్కడ ఎనర్జీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ 41 రోజుల మండల ధ్యాన మహాయజ్ఞం వరలక్ష్మి గారు ఆధ్వర్యంలో జరిగింది. మరి ఆ సహకరించిన ఆ గుడి పెద్దలకి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఈ రోజు ముగింపు సందర్భంగా 41 రోజుల ముగింపు సందర్భంగా మరి మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించాము. మరి ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లు విజయవాడ నుంచి వచ్చారు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చారు, ఏలూరు పట్టణంలో ఉన్న పిరమిడ్ మాస్టర్లు అందరూ పాల్గొన్నారు. మరి విజయవంతం చేసిన ఆత్మబంధువులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారండి, జీవహింస మానేయండి, జంతు బలులు ఆపేయండి.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మల్లీశ్వరి, సునీత, సుజాతలు పాల్గొని స్వామి సేవ కోసం తొలిసారి తిరుమలకు విచ్చేసిన శ్రీవారి సేవకులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. శరీరానికి మనం ఇచ్చే ఆహారమే ధ్యానం అని తెలియజేశారు. ధ్యానం అత్యంత సులువుగా చేసే ప్రక్రియ అని వివరించారు. శ్రీవారి సేవకులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హరినాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
మన వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకోవాలి గోవింద. శరీరానికి ఆహారం ఎంత అవసరమో ఈ శరీరాన్ని నడిపించేటటువంటి ఆత్మకి మనం ఇచ్చేటటువంటి ఆహారమే ధ్యానము. ధ్యానం అంటే ఇక్కడ రూపం లేదు, ఎలాంటి మంత్రజపం లేదు, కేవలం శ్వాస మీద ధ్యాస గోవింద. సాక్షాత్తు మన స్వామివారు కలియుగ వెంకటేశ్వర స్వామి ఏ స్థితిలో అయితే ఉన్నారో, స్వామివారు ఏ ధ్యానం అయితే చేస్తున్నారో.
చిత్తూరు జిల్లా తుర్లపల్లి గ్రామంలోని శ్రీ అగస్తీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో భగవద్గీత ధ్యాన జ్ఞాన యజ్ఞ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో మొదటి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనిషి ధర్మం ఏమిటి అనే అంశం గురించి చక్కగా వివరించారు. అలాగే భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
క్షేత్రే కురుక్షేత్రే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః సమవేతాయుత్సవః మామకా పాండవాశ్చైవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సో ఇది అద్భుతమైన భగవద్గీత శ్లోకం. మరి ఇక్కడ ఈ శ్లోకం ఏమైంది? ఫస్ట్ ధర్మము అనే పదంతో స్టార్ట్ అయింది, అంతే కదా. ధర్మక్షేత్రే కురుక్షేత్రే, మళ్ళీ లాస్ట్లో జయము, సంజయం అంటే ధర్మమే జయిస్తుంది. ఈ శ్లోక సారాంశం ఏమి? ధర్మమే జయిస్తుంది. మరి మనిషి యొక్క ధర్మం ఏమి? మనిషి యొక్క ధర్మము ఏంటి? సో ఈరోజు మనము అది తెలుసుకుందాం. మనిషి యొక్క ధర్మం ఏమి అంటే ఇక్కడ సంజయుడు ఏం చేశాడు? సంజయుడిని అడుగుతా ఉన్నాడు. ఏమి అంటే, మరి ఇది ధర్మక్షేత్రం కదా, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో నా వాళ్ళు పాండురాజు కుమారులు సమావేశమయ్యి అక్కడ ఏం చేశారు అంటే ఆ యుద్ధరంగంలో ఏం చేశారు? యుద్ధరంగంలో ఏం చేస్తారు?
యుద్ధమే కదా చేస్తారు. మరి ఆయన తెలియదు? అది తెలుసు. కానీ అక్కడ ఏమైందంటే భీష్ముడికి ఇచ్ఛామరణం, భీష్ముడికి ఇచ్ఛామరణం. ఇప్పుడు మనందరికీ మనం కోరుకుంటే మరణం వస్తుందా? దాన్ని బట్టి కథ వస్తుందా? మనం కోరుకుంటే వస్తుందా? ఈ క్షణం నేను చనిపోవాలా, ఇప్పుడు నేను ఈ క్షణం నేను చనిపోవాలనుకుంటే చచ్చిపోతామా?
పిఎస్ఎస్ఎం పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో జోరుగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ ఆధ్వర్యంలో మామిళ్లగూడెం గ్రామంలో కరపత్రాలు, బుక్స్లను పంపిణీ చేసి ధ్యాన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని పార్కులో కరాటే నేర్చుకుంటున్న చిన్నారులకు అలాగే వాకర్స్కి ధ్యానము, పిరమిడ్, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
భగవంతుడితో మీరు కలిసి ఉండండి. భగవంతుడితో కలిసి ఉండే స్థితే ధ్యాన స్థితి. ఈ అవకాశం మనకి ఎక్కడికి పోయినా దొరకదు. ధ్యానమైన సాధన త్రినేత్రమైన సిద్ధి అంటాడు పరమశివుడు శంకరుడు. ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉంటాడు ఆయన. శివుడు, కృష్ణుడు, రాముడు, బుద్ధుడు, ఆంజనేయ స్వామి చేసిన ధ్యానం మీరు చేస్తున్నారంటే ఎంత గొప్పవాళ్ళు మీరు. మనమందరం కూడా దివ్యలోకాల నుంచి వచ్చిన వాళ్ళం, దివ్యలోక వాసులం మనం. సాక్షాత్తు దైవాలుగా భూమి మీదకి వచ్చాం. మానవులు అవుతాము మనం? కాము. ఈ మానవుడే ఆ మాధవుడు, ఈ జీవుడే ఆ దేవుడు, ఈ ఆత్మే ఆ పరబ్రహ్మ స్వరూపం. జీవో దేవో సనాతన దేహో దేవాలయ ప్రోక్త అన్నారు ఆది శంకరాచార్య. సనాతనమైన భగవంతుడు మన లోపల ఉన్నప్పుడు ఈ దేహం దేవాలయం లాంటిది. దేహం అనే దేవాలయాన్ని మనం పరమ పవిత్రంగా ఉంచుకోవాలి. ఒక కోడిని, మేకని, గొర్రెని కోసినప్పుడు చచ్చిపోతుంది అది. శవాహారం పెట్టకూడదు ఇందులో. ఇందులో ఏ ఆహారానికైతే పరిమితం చేయబడిందో శరీరము, ఆ ఆహారాన్ని మనం స్వీకరించాలి. మత్స్యావతార గోవింద, కూర్మావతార గోవింద, వరావతార గోవింద, అన్ని అవతారాలు ఆ వెంకటేశ్వర స్వామి ఆ పరమ.
ధ్యానం నేర్చుకుందరమ్మా, ఆరోగ్యం బాగుంటుంది, సమస్యలు ఏమి ఉండవు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా పీర్లగుట్టలోని పిరమిడ్ మాస్టర్ పద్మమ్మ నివాసంలో 4వ వారం మౌన ధ్యాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యానం చేయాలని, ధ్యాన మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇందులో 30 మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ఉండాలి మనిషికి. ఏమ్మా నువ్వు రోజు క్రమం తప్పకుండా ఎన్ని ఇప్పుడు నువ్వు చెమటలు వచ్చినా కూడా నువ్వు చేయి తీయకూడదు, నువ్వు చేయి తీయద్దు, కాళ్ళు దాపుకో ఇట్లా పెట్టుకున్నాను తీసినావంటే నీ ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది. నువ్వు ఎంత చెమటన్నా రాని, నువ్వు 20 నిమిషాలు, మన ఏజ్ ఎంతవరకు ఉన్నా అన్ని నిమిషాలు 41 డేస్ చేయాలి ఈ రోజు నుంచి.
నువ్వు ఇప్పుడు వచ్చి ఎలా ఉన్నావు, 41 డేస్ అయినాక నీ ఎలా ఉంటుంది నీ బాడీ పాజిటివ్ అనేది నీకు తెలవాలి. నీకు ధ్యానం అంటే ఏంది, నేను 41 రోజు చేస్తే నాకు ఏం వచ్చింది అనేది నువ్వు చెక్ చేసుకోవాలి. నువ్వు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ఏది ఉన్నా మన 41 డేస్ రెగ్యులర్గా చేయాలి. చాలా గొప్ప వరం అమ్మ నువ్వు వచ్చినావంటే, ఇది చాలా అద్భుతంగా వచ్చినావు. ఇలా సామూహిక ధ్యానంలో వీక్లీ ఒకసారి రావాలి. రోజు మన ఇంట్లో మనం ధ్యానం చేసుకోవాలి. ఏం లేమ్మా, తెల్లవారుజామున లేయాలి, కుర్చీ చేసుకోవాలి. నీకు ఎలా 40 నిమిషాలు అనుకో, 40 ఏళ్ళు అనుకో, 40 నిమిషాలు చేయి. శాంతంగా మైండ్ రిలీఫ్ చేసుకో. రోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయి. నీ బాడీలో ఉన్న
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో 213వ రోజు జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కొండన్న, నిర్మల దంపతులు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత, భగవంతుడు అనే అంశం గురించి చక్కగా వివరించారు. అనంతరం తమ ధ్యాన అనుభవాలను వివరించి ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నాగేంద్ర, మగ్గం నరసింహుల ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది.
పరమాత్మకు, చేసిన దివ్యాత్మ స్వరూపులకు, మన ఆనందమునకు, మన ఆరోగ్యమునకు, మన విశ్వానికి, మన ధ్యాన మందిరమునకు ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు. Thank you madam, thank you sir.
సార్కి చెప్పండి. మేడంకి చెప్పండి.
Sound వచ్చే మన సౌండ్ సౌండ్ వచ్చే సౌండ్.
PSSM Veeravasaram మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Pasuparthi Kanakam పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధర్మం నాలుగు పాదాలైన సత్యం, దయ, తపస్సు, దానం గురించి అద్భుతంగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం పాలకొల్లుకి చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రేమ్ తన ధ్యాన అనుభవాలను వివరించారు. ఈ కార్యక్రమంలో PSSM జిల్లా కోఆర్డినేటర్ KVD Prasad, pyramid మాస్టర్లు ప్రసాద్, శ్రీరామచంద్రమూర్తి, వెంకటేశ్వరరావు, సాంబయ్య, గంగరాజు, నాని, చాముండేశ్వరి, ఇందిరాభవాని తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఈ మూడింటితో నువ్వు ఏమిస్తున్నావో అవే మళ్ళీ నీకు తిరిగి వస్తూ ఉంటాయి. ఈ మూడింటితో నువ్వు ఏమిస్తున్నావో అవే మళ్ళీ మనకు తిరిగి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇచ్చేటప్పుడే జాగ్రత్త తీసుకోవాలి, మాట్లాడేటప్పుడే జాగ్రత్త తీసుకోవాలి, ఆలోచించేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. అంచేత మన ఆలోచనల్ని, మాటల్ని, చేతల్ని ఆఫ్ చేయాలి అంటే, ఆలోచనలు నిలపాలంటే ఏం చేయాలమ్మా? శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఆ టైంలో నోరు మూసేస్తున్నామా లేదా? వాక్ అయిపోయిందా లేదా? కళ్ళు మూసాం, చేతులు కాళ్ళు బంధించేసాం, ఏమైనా చేస్తున్నాయా అవి? చేయట్లేదు. అంటే మనసు, వాక్కు, కాయము మూడు ఆఫ్ చేస్తున్నాం. అదే మీరు కళ్ళు తెరుచున్నప్పుడు ఈ మూడు పని చేస్తా ఉంటే లేదా?
ఈ మూడు పనిచేస్తున్నాయంటే ఏదో తగిలించుకోవడం జరుగుతుందిగా. నువ్వు చేసేది మంచిదనే నీకు అనిపిస్తుంది, కానీ అది ఎంత మంచి ఎంత చెడు నీకు తెలియదు. మనం ఒక పని చేసామంటే ఇందాక చెప్పిన నుయ్య.
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు. జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సురేష్ బాబు, నన్నూరి శ్రీనివాసులు విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ మాస్టర్ సురేష్ బాబు పంచభూతాలు, మహాపంచభూతాలు, శరీరతత్వం గురించి చక్కగా వివరించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ నన్నూరి శ్రీనివాసరావు భగవద్గీతలోని పలు అంశాల గురించి వివరించారు. ఆ తర్వాత జ్ఞానదాతలను ఘనంగా సన్మానించారు పిరమిడ్ మాస్టర్లు.
ఆకాశం నుంచి వాయువు వస్తుంది. వాయువుకి లక్షణం ఉంది, మనకు తెలుస్తుంది కదా, మన శరీరానికి తగిలితే వాయువు అనేది తెలుస్తుంది. సో దానికి స్పర్శ మాత్రమే ఉంది. నాకేం చెప్పాను నేను? ఆకాశము, శబ్దము అన్నాను. సో శబ్దము, వాయువు వచ్చి స్పర్శ. మూడోది వాయువు నుంచి అగ్ని పుట్టింది. అగ్నికి రూపం మనకు కనిపిస్తుంది, అగ్ని మంట కనిపిస్తుంది కదా కంటికి, అంటే రూపం కనిపిస్తుంది. సో శబ్ద, స్పర్శ, రూపం. తర్వాత నీరు, నీరుకి కనిపిస్తుంది, సాంద్రత కలిగి ఉంటుంది. ఒక పాత్రలో పట్టిస్తే ఆ షేపు వస్తుంది నీటికి. సో అది రసము అంటారు దాన్ని, నీరుని రసము. అలాగే గంధం అంటే భూమి. ఇక్కడికి వచ్చేటప్పటికి పూర్తి పదార్థ స్వభావాన్ని సంతరించుకుంటుంది. ఐదవదైన భూమి అంటే అర్థం ఏంటి? పూర్తిగా పదార్థ స్వభావాన్ని సంతరించుకుంటాడు. ఇట్లా 5 పంచమహాభూతాలతోనే ఈ సృష్టి మొత్తం ఏర్పడింది, పరమాత్మ సృష్టించాడు.
అది అరగక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అందుకే దేవుడు ఏం చేశాడు? 2 కళ్ళు ఇచ్చాడు, 2 చెవులు ఇచ్చాడు, 2 కాళ్ళు ఇచ్చాడు, 2 చేతులు ఇచ్చాడు. కానీ నోరు ఒకటే ఇచ్చాడు. ఎందుకంటే మితంగా తినమని. బస్సు ఓవర్లోడ్ అయితే ఏమవుద్ది? కింద పడిపోయింది. అట్లా సమంగా ఆహారం తీసుకోవాలి. ఇక మూడవది దైవార్పితమై ఉండాలి. మనం తీసుకునే ఆహారం పవిత్రమైనది అయి ఉండాలి. పవిత్రమైనది అయితే మనం జ్ఞాపక శక్తి వృద్ధి అవుతుంది. గీతలో కూడా భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, పత్రం ఫలం పుష్పం ఎవరైతే నా భక్తితో అర్పిస్తారో నేను స్వీకరిస్తానని చెప్పి చెప్పాడు. ఇకపోతే నాలుగవది న్యాయార్జితమై ఉండాలి. భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు అప్పుడు కృష్ణుడు చెబుతాడు పాండవులకి, భీష్ముడి దగ్గర వెళ్ళి ధర్మం నేర్చుకుని రండి అని చెప్పి చెబుతాడు. అప్పుడు భీష్ముడు పాండవులు వెళ్ళారు ధర్మం గురించి తెలుసుకోవడానికి.
అప్పుడు భీష్ముడు ధర్మం గురించి చెబుతున్నప్పుడు ద్రౌపది పక్కపక్క నవ్వుద్ది. అప్పుడు భీష్ముడు అడుగుతాడు, ఎందుకు ద్రౌపది నవ్వుతున్నావని. మరి ఈరోజు ఈ విధంగా ధర్మం బోధిస్తున్నావు, ఆ రోజు నిండు సభలో నువ్వు ఎందుకు మాట్లాడలేదు అంటాడు. అది గుర్తొచ్చి నవ్వుతున్నాను అంటాడు.
కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లాలోని సంజీవరాయన కోటలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. మాస్టర్లు ధ్యానులు శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ప్రజలకి శాకాహారం విశిష్టత గురించి తెలియజేసి ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని, ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
ಜೀವಹಿಂಸೆ, ಜೀವಹಿಂಸೆ, ಜೀವಹಿಂಸೆ. ನಮ್ಮ ಹೊಟ್ಟೆ, ನಮ್ಮ ಹೊಟ್ಟೆ, ನಮ್ಮ ಹೊಟ್ಟೆ. ಕೊಲ್ಲದಿರಿ, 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 ಕೊಲ್ಲದಿರಿ. ಜೀವಹಿಂಸೆ, ಜೀವಹಿಂಸೆ, ಜೀವಹಿಂಸೆ. ಕೋಳಿಯಲ್ಲಿ, ಕೋಳಿಯಲ್ಲಿ, ಮೇಕೆಯಲ್ಲಿ, ಹಸುವಿನಲ್ಲಿ, ನಿಮ್ಮಲ್ಲಿ, ನಮ್ಮಲ್ಲಿ. ಕೊಲ್ಲದಿರಿ, ಕೊಲ್ಲದಿರಿ.
రంగారెడ్డి జిల్లా కడ్తాల మండలం అనుమాస్పల్లి గ్రామంలోని మహేశ్వర మహాపిరమిడ్ పత్రిజీ శక్తిస్థల్లో ఏప్రిల్ 12న పౌర్ణమి ధ్యానం, హనుమాన్ జయంతి నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు డాక్టర్ మధుసూదన్ ద్వారా కైరో థెరపీ నిర్వహించబడును. ఇక రాత్రి 9 గంటల నుంచి 12 గంటల వరకు అఖండ సంగీత నాద ధ్యానం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. విజయవాడ అజిత్ సింగ్ నగర్లో గల శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో ఏప్రిల్ 12 నుంచి మే 21వ తేదీ వరకు 40 రోజులు విద్యార్థులకి ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ధ్యాన సాధన సత్సంగం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
సర్వాత్మ పిరమిడ్ ధ్యాన కేంద్రం పోతుంగల్ మాస్టర్ల ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా పోతుంగల్ కలాన్ గ్రామంలోని బుగ్గ రామేశ్వరం ఆలయంలో ఏప్రిల్ 12న ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ ట్రెక్కింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master Sunitha Venkat పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.